విహారీ బాల్కనీలో నుండి కింద పడిపోతూ ఉంటే అప్పుడే లక్ష్మి వచ్చి విహారీ చేయి పట్టుకొని వెనక్కి లాగుతుంది. అలా విహారీ లక్ష్మిని హగ్ చేసుకొని ఉంటారు. విహారీ లక్ష్మిని కాపాడి ఉంటుంది. ఇంకా అలా చాలాసేపు ఒకరినొకరు హగ్ చేసుకొని ఉంటారు. లక్ష్మి ఏమో ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా కాసేపు అలా హగ్ చేసుకున్న తర్వాత విహారీ లక్ష్మి ఇట్లా పక్కకు జరుగుతారు. ఇంకా నేనే తప్పు చేయలేదు లక్ష్మి, అసలు ఆ రోజు ఏం జరిగిందో కూడా నాకు అర్థం కావట్లేదు. నేను ఎప్పుడు సహస్రని భార్యలాగా చూడలేదు, మరదల్లాగానే చూశాను. నేను అలాంటి తప్పు చెయ్యలేదు లక్ష్మి, కానీ అలా అందరూ నమ్ముతున్నారు. నాకేం జరిగిందో కూడా నాకు అసలు అర్థం కావట్లేదు. నా పిల్లలంటూ పుట్టాల్సింది ఈ కడుపులో అని చెప్పి లక్ష్మి పొట్ట మీద చేయి పెట్టి మాట్లాడుతూ ఉంటాడు. లక్ష్మి ప్రేమగా వింటూ ఉంటుంది. ఇంకా లేదు విహారీ గారు, నేను మధ్యలో వచ్చాను. నేను వెళ్ళిపోతే అందరూ సంతోషంగా ఉంటారు. నేను వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. మీరు మీ భార్య ఎప్పటికీ సహస్రమ్మనే నేను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను నీకు అన్యాయం చేశానని నువ్వు బాధపడుతున్నావు కదా లక్ష్మి అని అంటూ ఉంటే, నేను కోరుకున్న జీవితాన్ని అయితే నేను మీరు అన్యాయం చేశారని అనుకోవచ్చు. నేనే సహస్రమ్మ మీ భార్య అని చెప్తున్నాను కదా విహారీ గారు, నేనే మధ్యలో వచ్చాను, మధ్యలో వెళ్ళిపోతాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా చాటుగా సహస్ర ఇవన్నీ వింటూ, అమ్మో వీళ్ళు ఓవర్ అయిపోతున్నారు, ఇప్పుడు నేను వెళ్ళాల్సిందే అని చెప్పి సౌండ్ చేస్తూ వస్తూ ఉంటుంది. ఇంకా అది గమనించి ఇద్దరు పక్కకు దూరం కొంచెం దూరంగా నిలబడి ఉంటారు. ఇంకా అప్పుడే లక్ష్మిని పక్కకు జరిపి సహస్ర వెళ్ళి బావా బావా అంటూ విహారీ దగ్గరికి వెళ్ళి తన చేతిని నీ చెయ్యివ్వు బావా, నీ చెయ్యివ్వు బావా అని విహారీ చేతిని తీసుకుని తన పొట్ట మీద పెట్టుకుని నీ బిడ్డ బావా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా దాంతో లక్ష్మికి చాలా బాధ అనిపించి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అలా వెళ్తూ ఉంటే యమున ఫోన్ పట్టుకొని ఏది నొక్కినా ఏంటి, ఏదో ఏదో టచ్ చేస్తే ఇంకేదో ఓపెన్ అవుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అందులో విహారీ ఆ రోజు నైటు సహస్రతో ఉన్నది వీడియో ఉంటుంది. అంటే అక్కడ ఏం జరగలేదు అన్న సాక్ష్యం అందులో ఉండి ఉంటుంది. ఆ ఫోన్ పట్టుకొని వస్తూ ఉంటుంది. ఇంకా అదే మనకి చూపిస్తూ ఉంటారు. అప్పుడు అలా వస్తూ ఉంటే లక్ష్మి అనుకోకుండా చూసుకోకుండా అదే ఆలోచిస్తూ బాధపడుతూ వస్తూ ఉంటుంది. ఇంకా అలా యమునకి డాష్ ఇవ్వడంతో ఆ ఫోన్ కింద పడిపోతుంది. ఆ వీడియో ప్లే అవుతూ ఉంటుంది. ఇంకా అయ్యో యమునమ్మ అని చెప్పి లక్ష్మి ఆ ఫోన్ కింద నుండి తీసిస్తుంది. ఇంకా లక్ష్మి తీసి చూసేలోపే అది వీడియో ఆఫ్ అయిపోతుంది. ఇంకా అలా లక్ష్మి యమునకి ఫోన్ ఇస్తుంది. ఇదిగోండి యమునమ్మ అని చెప్పి ఇచ్చి, ఏమైందమ్మా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వేంటమ్మా అంత డల్గా ఉన్నావు, ఏమైంది లక్ష్మి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ తర్వాత లక్ష్మి బయట ఊడుస్తూ ఉంటుంది. పండు ఏమో వాటర్ చల్లుతూ ఉంటాడు కొంచెం దూరంగా. లక్ష్మి ఊడుస్తూ ఉంటే అప్పుడే పద్మాక్షి ఫోన్ మాట్లాడుతూ బయటికి వచ్చి లక్ష్మిని అలా చూసి డాక్టర్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మీ మీ వారసుడు ఈమె కడుపులో పెరుగుతున్నాడు, మీరు తనని జాగ్రత్తగా చూసుకోవాల్సిందే తప్పదు అని చెప్పి చెప్పిన మాటలు గుర్తు చేసుకుని, అమ్మ లక్ష్మి ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అబ్బా లక్ష్మిని పని చేయకుండా ఆపుతుంది. అప్పుడు అందరూ అక్కడికి వస్తారు. ఏంటిది ఈవిడ ఎప్పుడు లక్ష్మిని చీడపురుగులా చూసేది, ఇప్పుడేమో ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. నువ్వెందుకు ఈ పని చేస్తున్నావు, పనులు చేయొద్దని చెప్పాను కదా, నువ్వు ఇంటి పని మనిషివి కాదు, ఇక్కడ నుంచి పనులు చేయడానికి వీలు లేదు అని చెప్పి పద్మాక్షి చెప్తూ, ఛీ అసహించుకునే శత్రు అంటే అసహించుకునే దాంతో నేను ప్రేమగా మాట్లాడాల్సి వస్తుంది, ఇలాంటి కర్మ వచ్చింది నాకు అని చెప్పి మనసులో చిరాకు పడుతూనే లక్ష్మి మీద ప్రేమ చూపిస్తూ ఉంటుంది. రే పండు పండు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా మీకు ఏమైనా కాఫీ కావాలా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, నువ్వేం పని చేయాల్సిన పని లేదు లక్ష్మి, నువ్వు మంచిగా ఉండు, నువ్వు ఇంటి పని మనిషివి కాదు, ఇక నుంచి నువ్వు నా మనిషివి అని చెప్పి చెప్తుంది. ఇంకప్పుడు పండు అక్కడికి రావడంతో పండు చెంప పగలగొట్టి, ఇంకోసారి లక్ష్మి ఇలా పనులు చేయడం నేను చూసానా నీ పని అయిపోతుంది అని చెప్పి పండుకి వార్నింగ్ ఇస్తుంది. ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అలా చాలా షాకింగ్గా, వీళ్ళేమో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు యమున వాళ్ళందరూ. ఇంకా అలా చూసి, తను వద్దంటే వినే రకం కాదు వదిన, తను ఎంత చెప్పినా వినదు, చేస్తూనే ఉంటుంది ఎప్పుడు ఏదో ఒక పని అంటే, ఇక్కడ నుంచి వేరు ఇప్పుడు వేరు, ఇప్పుడు తను నా మనిషి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటక్క సడన్గా ఇంత చేంజ్ అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. తను నా బిడ్డ కడుపులో ఉన్న మన వారసుని కాపాడింది, నా బిడ్డను కాపాడింది. లక్ష్మి ఇంతకుముందు ఉన్నది వేరు, ఇప్పటి నుంచి వేరు. లక్ష్మి నా కూతురు లాంటిది, మీరందరూ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వసుధ, అంబిక, యమున అందరూ మీరు జాగ్రత్తగా చూసుకోండి లక్ష్మిని అని చెప్పి పద్మాక్షి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అందరూ హ్యాపీగా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. విహారీ కూడా చాలా షాకింగ్గా సంతోషంగా చూస్తూ ఉంటాడు లక్ష్మిని యాక్సెప్ట్ చేసిన మంచిగా చూసుకుంటున్నందుకు. ఇంకా ఆ తర్వాత పండు లక్ష్మి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. లక్ష్మమ్మ పొరపాటున కూడా మీరు ఏం పనులు చేయకండి అమ్మా, లేదంటే పద్మాక్షమ్మ గంట వాయించినట్టు నా చెంప వాయిస్తూనే ఉంటారు అని చెప్పి అనుకుని నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా అలా ఆ తర్వాత కావేరి లక్ష్మి లక్ష్మి అని పిలుస్తూ వస్తూ ఉంటుంది. అప్పుడే అంబిక ఎదురుపడి, ఏంటి కావేరి ఏం జరిగింది, లక్ష్మి ఎందుకు దాన్ని ఎందుకు పిలుస్తున్నావు అంతలా అంటే, లేదు ఊరికే పిలిచాను, నా వాష్రూమ్లో ట్యాప్ పనిచేయట్లేదు, అందుకే ఒకసారి మాట్లాడదామని లక్ష్మి పిలుస్తున్నాను అంటే, అదేం చేస్తుంది, నేను ప్లంబర్ని పిలిపిస్తాను నువ్వు వెళ్ళు అని చెప్పి అంబిక చెప్తుంది. ఇంకా అంబిక అమ్మిరాజుకి ఫోన్ చేసి మీరు రావాల్సిన టైం వచ్చింది, గుర్తుంది కదా ఎలా రావాలో అని చెప్పి చెప్తుంది. ఇంకా అలా ఆ తర్వాత అమ్మిరాజు వాళ్ళు రావడానికి రెడీ అవుతూ ఉంటారు. మరోవైపు సహస్ర పప్పాయ తింటూ ఉంటుంది. అప్పుడే వసుధ అది చూసి, ఏంటి సహస్ర ఏం చేస్తున్నావు అని గట్టిగా అడుగుతూ ఉంటే, పప్పాయ తింటున్నా పిన్ని అని చెప్పి చెప్తుంది. కడుపుతో ఉన్న వాళ్ళు ఎవరైనా పప్పాయ తింటారా, తినొద్దు కదా అని చెప్పి వసుధ అంటే, కడుపుతో ఉన్నవాళ్ళు కదా నాకేంటి అని చెప్పి అని ఏంటి అని అంటుంది. అనేసరికి వసుధ ఏంటి సహస్ర అని చెప్పి అనేసరికి ఇంకా సహస్ర తేరుకొని, అయ్యో పిన్ని నాకు తెలియదు పిన్ని, నేను అనుకోకుండా తినేశాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ మాటలన్నీ విహారీ కూడా చాటుగా వింటూ ఉంటాడు. చాలా షాకింగ్గా సహస్ర ఏంటి ఇంత వింతగా బిహేవ్ చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకోసారి తినకు సహస్ర, అది కడుపులో ఉన్న బిడ్డకి మంచిది కాదు అని చెప్పి ఆ వసుధ చెప్తుంది. అయ్యో పిన్ని ఇప్పుడు ఏమైనా అవుతుందా నా బిడ్డకి అని అంటే, కొంచెమే తిన్నావు కదా ఏం కాదు అని చెప్పి వసుధ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ తర్వాత అమ్మిరాజు పానకాలు ఇద్దరు ప్లంబర్ లాగా వేషం వేసుకొని మాస్కులు పెట్టుకొని విహారీ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా అలా ఎవరు మీరు అని చెప్పి యమున అడుగుతుంది. ఇక్కడ ప్లంబర్ వర్క్ ఉంటే వచ్చాము, ట్యాప్ రిపేర్ అని అన్నారు కదా అని చెప్పి గసగ పానకాలు చెప్పడంతో పైన ఆ రూమ్లోకి వెళ్ళండి అని చెప్పి యమున చెప్తుంది. ఇంకా అలా వెళ్తూ ఉంటే విహారీ ఇక్కడ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. విహారీని వెనుక నుండి చూసిన అమ్మిరాజు చాలా కోపంతో ఆ స్క్రూ డ్రైవర్ తీసి పొడవడానికి వెళ్తూ ఉంటే పానకాలు ఆపుతూ ఉంటాడు. బాబు మనం వచ్చింది వేరే పనికి, ఇప్పుడు ఫస్ట్ మనం అది చేద్దాం పదండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఏ ఆగండి ఎవరు మీరు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే అప్పుడే అంబిక వచ్చి ప్లంబింగ్ వర్క్ ఉంటే నేనే పిలిపించాను విహారీ అని చెప్పి చెప్తుంది. ఇంకా దాంతో విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అంబిక తీసుకుని వెళ్తుంది. ఇక్కడ ఇదే రూము చూడండి అని చెప్పి కెమెరా అంబిక ఆ వాష్రూమ్ని అమ్మిరాజుకి చూపించి అంబిక వెళ్ళిపోతుంది. రే ఆ కెమెరా ఇవ్వరా ఎక్కడ పెడదాము అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అలా ఆ కెమెరా అక్కడ ఫిక్స్ చేసి ఆ మెమరీ కార్డ్ ఇవ్వరా మెమరీ కార్డ్ ఇవ్వని పానకాల దగ్గర మెమరీ కార్డ్ తీసుకొని ఒక దగ్గర కెమెరా ఫిక్స్ చేసి వాష్రూమ్లో అమ్మిరాజు తర్వాత ట్యాప్ రిపేర్ చేస్తూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి కావేరి కావేరి అనుకుంటూ ఆ కావేరి రూమ్లోకి వస్తుంది. ఇంకా వాళ్ళిద్దరిని అలా చూసి చాలా షాకింగ్గా ఎవరు మీరు అని చెప్పి అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక్కడ ట్యాప్ రిపేర్ అంటే వచ్చా మేడం అని చెప్పి పానకాలు చెప్తాడు. ఇంకా అలా సరే తొందరగా చేసి వెళ్ళండి అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అమ్మిరాజు వాళ్ళు లక్ష్మిని, కావేరిని, విహారిని చూసుకుంటూ అది రిపేర్ అయిపోయిన తర్వాత వాళ్ళని చూసుకుంటూ నన్ను ఎంత ఇబ్బంది పెట్టారు, మిమ్మల్ని బ్రతకనివ్వను, మీ ముగ్గురే అంతు చూస్తాను అని చెప్పి అనుకుంటూ అక్కడ నుంచి వెళ్తూ ఉంటాడు.